హాయ్ అండి, welcome to back our channel. మరి ఈ రోజు అయితేనండి మనం ఒక వీడియోలోకి వెళ్ళబోతున్నాం. అయితే దానికంటే ముందు ఈ రోజండి ఇదిగోండి మా పాప వచ్చింది చూడండి, షైన్ తల్లి. హాయ్ చెప్పమ్మా, చేటి హాయ్ అని చెప్పు. హాయ్ మా పాప అండి షైని, షైని తల్లి అండి. అయితే మరి ఈ రోజు అయితే మనకి ఒక కామెంట్ వచ్చిందండి. ఆ కామెంట్లు ఏంటంటే మీరు పలావ్లోను కూరలోను మసాలా వేస్తున్నారు కదండి, అది ఎలా చేస్తున్నారో మాకు చెప్పండి అని చెప్పేసి మాకేదో కామెంట్ వచ్చింది. మరి ఆ కామెంట్ని బట్టి ఇదిగోండి ఈరోజు అయితే వీడియో చేయబోతున్నామండి. అదిగోండి పదార్థాలు మనం బిర్యానీలోకి కానీ చికెన్ కూరలో కానీ అన్నిటిలోనూ వేసుకోవచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు పదార్థాలు చూద్దామండి. ఇప్పుడు ఇదిగోండి అల్లం, నేను ఒక వంద గ్రాములు అల్లం తీసుకున్నానండి. ఇదిగోండి చిన్నుల్లిపాయలు ఒక వంద గ్రాములు, తర్వాత ఇదిగోండి చెక్క, ఇదిగోండి చెక్కలు, యాలకులు, తర్వాత లవంగాలు, తర్వాత ఇదిగోండి ధనియాలు, ఏమో గసగసాలు. గసగసాలు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే దాన్ని స్కిప్ చేసేయచ్చండి. మరి ఇవి అయితే నేను ఇప్పుడు వేస్తాను చూడండి. ఇదిగోండి అల్లం అయితే వేసుకుంటున్నాను ఇందులో. కూరల్లోకి బిర్యానీ అప్పటికప్పుడు సడన్గా ఏదైనా మసాలా వేసి అన్నం వండుకోవాలన్నా కానీ ఉపయోగపడతాయండి. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు, ఇదిగోండి లవంగాలు, తర్వాత ఇదిగో చెక్క, తర్వాత ఇదిగోండి యాలకులు, ఇదిగో ధనియాలు, తర్వాత ఇదిగోండి గసగసాలు వేసానండి. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే మనం ఇదిగోండి మిక్సీలో పెట్టి వాటర్ అయితే పోసుకోవాలండి. ఇందులో ఉంటామండి మేమైతే. ఇదిగోండి ఇప్పుడు మూత పెట్టి మిక్సీ అయితే వేద్దాం. ఇంకా కొంచెం నూపుదాం, ఇంకొకసారి వేస్తాను. బాగా వేసుకోవాలి, ఎందుకంటే ధనియాలు ఉన్నాయి కాబట్టి. తర్వాత గసగసాలు కూడా ఉన్నాయి, చూద్దాం తీసి. ఇదిగోండి నలిగిపోయింది, ఆల్మోస్ట్ మొత్తం నలిగింది. మరి నేనైతే ఇదిగోండి ఇలా వేసుకుంటాను అడిగారు, మీరు ఎలా చేస్తారు చూపించండి అని. మరి ఇదైతే ఇప్పుడు మనం తీసేసుకుని ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే, తీసుకుని బాటిల్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంక ఎన్ని రోజులైనా కానీ ఇట్లాగే ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా సడన్గా తీసుకుని కూరలు వేసుకోవచ్చు. తర్వాత బిర్యానీ వండుకున్నప్పుడు బిర్యానీలో కూడా ఈ మసాలా ఉపయోగపడుతుందండి.
ఇదిగోండి మసాలా అయితే నూరతం అయిపోయింది. మిక్సీ వేసాను చక్కగా, ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇదిగోండి ఈ రోజుల్లో ఆఫీసులకి లేకపోతే డ్యూటీలకి పనులకి హడావిడికి వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలా అటువంటి వారందరూ కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి ఇదైతే. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇదిగో ఈ విధంగా మనం వేసుకుని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇదిగోండి చాలా బాగుంటుంది మసాలా. ఏ పే పని లేదు, ఏమి లేదు, ఇలా డైరెక్ట్గా వేసుకోవటమే న్యాచురల్గా. ఇదిగోండి మసాలా అయితే రెడీ. మరి ఇదిగోండి ఈ విధంగా మేము చేసుకుంటాం, మీరు కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే కూరల్లోకి అన్నంలోకి అన్నిటికీ ఉపయోగపడుతుందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.